శ్రోతలకు, వీక్షకులకు నమస్కారం. ప్రస్తుత పరిస్థితులను పరిశీలించి, పరీక్షించుకుని సామాజిక స్పృహ కల్పించుటకు నేను ఏదైనా చేయగలనా అని ఆలోచించి ఈ చిరు ప్రయత్నం చేశాను. మీరు మంచి మనసుతో ఆదరిస్తారని ఆశగా మీకోసం, నవ సమాజం కోసం.
6 సంవత్సరాల పాప తల్లి మీద పెట్టిన కేసు తాలూకా. సారా సారా సారా.
పాపా, ఏంటమ్మా నీ ప్రాబ్లం? ఎందుకు మమ్మీ మీద కేసు పెట్టావు?
తాతయ్య, మమ్మీ నన్ను రోజు కొడుతుంది, ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా అంటే రోజు కొడుతుంది. అన్నం పెట్టినా అస్సలు పట్టించుకోవట్లేదు. మొన్న మా మమ్మీ నా కాలు మీద బాటిల్ పడేసింది. ఇదిగో చూడు తాతయ్య, కాలు వేలు వాచింది.
ఈ పాప వల్ల అమ్మగారైనటువంటి సునీత గారిని ప్రవేశపెట్టవలసిందిగా కోర్టు వారి అనుమతిని కోరుచున్నాను.
ఓకే, ప్రవేశపెట్టండి.
సునీత సునీత సునీత.
సునీత గారు, మీ అమ్మాయిని రోజు కొడుతుంటారంట, అసలు మీరు పట్టించుకోరంట. మొన్న బాటిల్ కూడా కాలు మీద వేశారంట. ఎందుకు? మీ పాప అంటే మీకు ఇష్టం ఉండదా?
అది నా కూతురు లాయర్ గారు, నేను రోజు ఎందుకు కొడతాను?
లేదు తాతయ్య, అబద్ధం చెప్తుంది మమ్మీ.
ఏ, ఎప్పుడు కొట్టాను నిన్ను?
అదే మమ్మీ, టీవీలో డాన్స్ డాన్స్ చేస్తారుగా ఇద్దరు, అప్పుడు పిలిస్తే నిన్ను నీకు మూతి పిల్లలు రాలుతాయి. 4:30కే నీకు అన్నం తినమన్నాగా, రోజు ఈ టైంకి నీకు అడుగుద్దని ఎన్నిసార్లు చెప్పాను అని కొట్టావుగా మమ్మీ అప్పుడు.
ఓహో, అదా.
ఇందాక కొట్టలేదన్నారు.
అది కాదు లాయర్ గారు, నాకు ఇష్టమైన టైం అది. నా సీరియల్స్ స్టార్ట్ అయ్యే టైం అది. అప్పుడే మొదలుపెట్టి మమ్మీ అన్నం పెట్టు అన్నం పెట్టు అని విసిగిస్తుంది. ఒక దెబ్బ కొడితే కాంగా ఉంటుంది కానీ అలా చేస్తా.
నీకు సిగ్గుగా లేదమ్మా? కన్న కూతుర్ని ఏదో సీరియల్ కోసం కొడతారా? చిన్న వయసు, నిన్ను కాకపోతే ఇంకెవరిని అడిగిద్ది చెప్పు.
లాయర్ గారు, దాన్ని నేను 4:30కే తినమంట, కానీ తినకుండా నన్ను విసిగిచ్చింది.
చిన్నపిల్లలు ఎవరైనా 4:30కు అన్నం తింటారమ్మా చెప్పండి? నా మనవడు వాడు 4 గంటలకి ఫ్రూట్సో లేక వాళ్ళ అమ్మ చేసే వేడివేడిగా స్నాక్సో తీసుకుంటాడు. తర్వాత 6 గంటలకో 7 గంటలకో అన్నం తింటాడు. వాడి ఇష్టం. పిల్లలకంటూ ఇష్టం లేకుండా ఎలా తింటారమ్మా? మీ సీరియల్ కోసం చిన్న పిల్లల్ని కొడతారా? బయట వారు కూడా అలాగే చేయరు కదమ్మా.
అది చిన్నపిల్లే, నేను కాదంటం లేదు లాయర్ గారు. రోజు చూసేది ఎక్కడైనా మిస్ అవుతానేమోనని అంతే.
నీ సీరియల్ మాత్రం మిస్ అవ్వవు, కన్న కూతురుని మాత్రం పట్టించుకోవు. ఇదేం సంస్కారం తల్లి? మీ అమ్మా నాన్న కూడా నిన్ను ఇలాగే పెంచారా?
మర్యాదగా మాట్లాడండి. మా అమ్మ నాన్న అలాంటి వారు కాదు. మా నాన్న టీచర్, మా అమ్మ హౌస్ వైఫ్. మా అమ్మ నన్ను చాలా పద్ధతిగా పెంచింది. ఏ రోజు మా అమ్మ నాన్నకి చిన్న తల వంచుకునే పని కూడా నేను చేయలేదు. నాకు బడి ఇల్లు తప్ప ఏదీ తెలిసేది కాదు. మా నాన్న నేను బయటికి వెళ్ళకపోవడం వల్ల ఏమీ తెలియకుండా పోతానేమోనని బయట విషయాలను, అంటే లోకంలో ఏం జరుగుతుంది, సమాజంలో ఎలా మసులుకోవాలన్న విషయాలను నాకు చెప్పేవాడు. ఎవరికైనా ఏదైనా సమస్య అయితే మా నాన్ననే కలిసేవారు. మా నాన్న ఉండి ఉంటే ఈరోజు ఇలా కోర్టులో ఉన్నందుకు చాలా బాధపడేవాడు.
క్షమించండి, మిమ్మల్ని ఏడ్పించాలని కాదు. పెద్దవారు మీరే కన్నీళ్ళు పెట్టుకుంటే ఈ చిన్న తల్లి కన్నీరు పెడుతూ తాతయ్య అంటే మాకు బాధ కలగదా తల్లి చెప్పు? మీ అమ్మగారు మీకు ఎలా పిల్లల్ని పెంచాలో చెప్పలేదనుకుంటా.
మా అమ్మగారికి నేనంటే చాలా ఇష్టం. నాకు ఇంట్లో పనులన్నీ నేర్పేది. మా ఇంటికి ఎవరైనా పెద్దవారు వస్తే ఎలా గౌరవించాలో, ఎలా మసులుకోవాలో చెప్పేది. మా చుట్టాలకు నేనంటే చాలా ఇష్టం. చాలా మర్యాదస్తురాలు, అనుకోగలిగిన పిల్ల అనేవారు. అత్తయ్య మామయ్య వరుసగలవారైతే మా ఇంటి కోడలు, మా కోడలు అని ముద్దుగా పిలిచేవారు. మా అన్నలకు నేనంటే పిచ్చ ప్రేమ. ఏది కావాలన్నా ఇట్లే తెచ్చేవారు. మా అమ్మనైనా నన్నైనా కాలు బయట పెట్టనిచ్చేవారే కాదు. ఎవరికైనా చిన్నపిల్లలు పుట్టినా చిన్నపిల్లలకి స్నానం చేయించాలన్నా మా అమ్మనే పిలిచేవారు. మా అమ్మ బాలింతలకు ఎలా ఉండాలి, ఎలా పాలివ్వాలి, చిన్నపిల్లలతో ఎలా పడుకోవాలి, ఎందుకు ఏడుస్తారు, ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పేది. మా అమ్మకు సంసారంలో తెలియంది లేదు, నాకు చెప్పని విషయమూ లేదు.
I see. అయితే మీరు పద్ధతిగా పెరిగాను అంటారు, అంతేనా? అయితే మీకు సీఎం గారు, ప్రధానమంత్రి గారు ఇలాంటి వారు ఎవరూ తెలియదు అనుకుంటా. I'm correct?
అప్పటి సీఎం గారు, ప్రధానమంత్రి గారు నాకెందుకు తెలీదు? మా నాన్నగారికి అప్పట్లో ఒక రేడియో ఉండేది. మేము న్యూస్ వినేవాళ్ళం, కథలను వినేవాళ్ళం, సినిమా పాటలను విని నేను పాడేదాన్ని. మా నాన్నగారికి బుర్ర కథలంటే చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. ఆ రోజు మేమందరం తొందరగా అన్నం తినేసి ఆ రేడియో దగ్గర పెట్టుకొని అందరం కూర్చొని వినేవాళ్ళం. అందులో నీతిని మా నాన్నగారు మాకు చాలా చక్కగా వివరించేవారు తెలుసా. మా నాన్నగారు అప్పుడు మాకు జీవిత పాఠాలను, సమాజం గురించి నేర్పారు. కాబట్టి ప్రతిసారి క్విజ్ పోటీలలో నేను మొదటిదానిగా ఉండేదాన్ని.
మళ్ళీ అందరం కలిసిమెలిసి ఉన్న రోజులు వస్తే బాగుండు అనిపిస్తుంది.
సునీత గారు, మీ అమ్మ నాన్న ఎప్పుడు మిమ్మల్ని కొట్టలేదా?
మా అమ్మ కొంటి చూపే కొట్టినంత పనిచేసేది. దానికే నాకు మా అమ్మతో మాట్లాడాలంటే భయమేసేది. ఆ రోజు మమ్మే పిలిచి అన్నం పెట్టి తినిపించుకుంటూ నేను చేసిన పని గురించి, దాని పర్యవసానం గురించి చెప్పేది. ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పు అదే చివరిసారయ్యేది. మా అమ్మ దాని గురించి అంత చక్కగా చెప్పేది. ఇంకా కొట్టే ఛాన్స్ ఏది? మా నాన్న మమ్మల్ని సరదాగా కూడా గద్దించేవాడు కాదు. పిల్లలు వాళ్లే తెలుసుకుంటారు, వాళ్ళని బాధ పెట్టుకు అనేవారు మా నాన్న. పైగా మా నాన్న ఆ రోజు మమ్మ కొట్టిద్దేమోనని మమ్మల్ని ఎత్తుకొని మాకు తినేవి కొనిచ్చి ఆయనతోనే తిప్పుకునేవారు.
మీ నాన్నగారు లేకపోతే మీ అమ్మగారు కొడతారనుకుంటా?
లేదు, మాది ఉమ్మడి కుటుంబం. మా తాతయ్య నాయనమ్మ మాతోనే ఉండేవారు. మా నాన్న లేనప్పుడు మేం తప్పు చేస్తే మా అమ్మ అరిస్తే మా నాయనమ్మ పైగా మా అమ్మకే చివాట్లు పెట్టేది. మా అమ్మకి తాతయ్య నాయనమ్మలంటే చాలా ఇష్టం, భయం కూడా. వాళ్ళు చెప్తే మా అమ్మ ఇట్లే ఇంటది. మా విషయంలో మా నాన్నకైనా ఎదురు చెప్పేది కానీ మా తాతకి నానికి అస్సలు చెప్పదు. వాళ్ళు మా పార్టీనే. ఏదైనా ఊరు వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా వాళ్లే మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడేవాళ్ళు. మా అమ్మకు దేని గురించైనా డౌట్ వస్తే అత్తయ్య అని మా నానినే అడిగేది. మా నానికి తెలియని విషయమే లేదు. వాళ్ళు పోయాక మా అమ్మ నేను ఒంటరినైనా అని నాతో చెప్పి చాలాసార్లు బాధపడింది. ప్రతి విషయంలో మీ నాని ఇలా చేసేది అలా చేసేది అని తలుచుకునేది. వాళ్లే మా అమ్మకు పెద్ద అండ. చాలాసార్లు మా అమ్మ తెలియక తప్పులు చేస్తే మా నానినే మా నాన్నకు సర్ది చెప్పేదట. వాళ్ళు నాకు కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువని మా అమ్మ చెప్పేది. వాళ్ళున్నన్ని రోజులు మా అమ్మ ఏ రోజు ఏ విషయం గురించి ఆలోచించేదే కాదు. వాళ్ళుండగా భయమేంది అనేది.
ఇన్ని విషయాలు తెలిసిన దానివి మీ అమ్మాయిని ఎందుకు కొట్టావమ్మా?
నేను టీవీ చూడకుండా నెలైనా ఉండగలను, కానీ ఒకసారి చూస్తే మళ్ళీ ఆగలేను. ఎందుకో మనసు చంపుకోలేకపోతున్నా లాయర్ గారు. ఆ కంగారులో అనుకుంటా.
పాప, మీ అమ్మ ఎప్పుడైనా నీతో ప్రేమగా ఉందా?
మా మమ్మీకి నాకు నేనంటే చాలా ఇష్టం. మా మమ్మీ నాకు నన్ను పొద్దాక కలవరించేది, ఎక్కడికి కూడా నాకు పంపించేది కాదు. మా మమ్మీ ఎప్పుడు ఎత్తుకొనే ఉంటుంది, అస్సలు నించదు. కానీ టీవీ వచ్చాక ఆడుకోపో, టీవీ చూద్దాం రా అంటాం. నాకు వద్దు అంటే బొమ్మలతో ఆడుకో అంటది. ఓసారి నేను పిలిచినా కూడా పలకదు. రాదు తాతయ్య. ఇప్పుడు కొడుతుంది కూడా తాతయ్య.
సునీత గారు, ఇది నిజమేనా?
అవునండి, టీవీ వచ్చిన కొత్త మోజులో అప్పుడు ఎక్కువ చూశాను. అదే అలవాటయింది లాయర్ గారు.
అమ్మ సునీత గారు, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, తడువుకోకుండా నిజమైన సమాధానాలు చెప్పాలి. అవేవో అనుకోకండి, మీ కుటుంబ విషయాలు మాత్రమేనండి.
అలాగేనండి.
సునీత గారు, మీ ఇంట్లో మొత్తం ఎంతమందమ్మా?
ముగ్గురు.
మీరు టీవీ కొనకముందు మీ ఆయన గారి జీతం ఎంతమ్మా?
9,000అండి.
టీవీ కొన్నాక మీ ఆయన గారి జీతం ఎంతమ్మా?
10,000అండి.
టీవీ కొనకముందు మీ సంపాదన అంటే మిగిలేది ఎంతమ్మా?
3,000అండి.
సునీత గారు, టీవీ కొన్నాక మీ సంపాదన?
ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు లాయర్ గారు?
మీరు సమాధానాలు చెప్పండి తల్లి, తర్వాత మీకు వివరిస్తాను.
అలాగేనండి, 2,000.
మీకు పెళ్ళైనప్పుడు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా?
లేవండి.
ఇప్పుడేమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా?
ఉన్నాయండి.
అవేంటో చెప్పగలరా?
నడుములో నొప్పి, కళ్ళు చూపు మందగించిందండి. ఎక్కువగా తినలేకపోతున్నాను.
డియర్ my lord, ఈ చిన్న తల్లి ఆవేదన నేను ఇప్పుడే గ్రహించాను. తన మనసుకున్న క్షోభ తీరనిది. తన ఒంటరి పోరాటం నేను గ్రహించాను. అలాగని తన తల్లి సునీత గారు చేయరాని తప్పు చేశారని నేను అనడం లేదు. ఈ లోకపోకడలో వస్తున్న మార్పులకు అనుగుణంగా మనందరం మారాల్సిందే. కానీ కుటుంబం కంటే, మనుషుల కంటే ఏది ఎక్కువ కాదని మనం గ్రహించాలి. సునీత గారు తను ఒక ఉమ్మడి కుటుంబంలో పుట్టి ఎందరో మన్ననలను, ఆప్యాయతలను, ఎన్నో జీవిత పాఠాలను నేర్చుకున్న యువతి. తాతయ్య నాయనమ్మల ద్వారా నేర్చుకున్న ఉమ్మడి పాఠాలు, టీవీ లేని సమయంలో కుటుంబ పెద్దగా ఎలా వ్యవహరించాలని, కుటుంబ విషయాలను ఎలా ప్రేమగా సవరించాలని, ఒప్పు తప్పులను ఎలా తీర్చిదిద్దాలని, తన కుటుంబాన్ని ఎలా ప్రేమ ఆప్యాయతలను నింపాలని నేర్చుకున్న యువతి. పెద్దలంటే భారం కాదని, బాధ్యతను మోసేవారని, మార్గాన్ని నిర్దేశించేవారని తన మాటల్లో మనం గ్రహించాం. ఉమ్మడి కుటుంబంలో కష్టాలు ఉంటాయని, వాటిని సరిదిద్దుకునే తీరును, కుటుంబ విలువను, ప్రేమ ఆప్యాయతలను, ఒక వయసు వచ్చాక తల్లి నేర్పిన పాఠాలు, తల్లి చూపిన చొరవను, ఆమె కంఠంలోనూ కనుచూపులోనూ తప్పును ప్రతిఘటించే తీరును మనం తన జీవితం నుండి గ్రహించాం. అదేవిధంగా తండ్రి చూపిన ప్రేమ, ఆప్యాయతలు, అభిరుచులు తన జీవితానికి విలువనిచ్చాయని మనం గ్రహించాలి. మాధ్యమాలు లేని కాలం, ఎటు చూసినా భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య ప్రేమ ఆప్యాయతలు, గౌరవాలు, మంచి చెడులు గ్రహించడం జరిగింది. శరీరానికి రోగం వాసన తెలియని కాలం, అది ఎంత తిన్నా తరగని ఆస్తి.
కానీ ఈ కాలంలో మాధ్యమాలంటే టీవీ లాంటివి పెరగడం ద్వారా కుటుంబ జీవితంలో ప్రశాంతత లోపించడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమ ఆప్యాయతలు తరిగి అది గొడవలకు కారణం కావడం, కొంతమంది భరించలేక విడాకులు కోరి బంధాన్ని తెంచుకోవడం, బంధుత్వాలను దూరం చేసుకోవడం జరుగుతుంది. టీవీ చూడడం ద్వారా కంటి చూపు మందగించడం, అధికమైన శబ్దాల ద్వారా తలనొప్పి రావడం, టీవీ మోజులో పడి సరి అయిన సమయానికి ఆహారం తినకపోవడం, జీర్ణ వ్యవస్థ అతలాకుతలం అవడం, మనిషిని శారీరకంగా కృంగదీసి సీరియల్ కథనం ద్వారా మనిషిలో ద్వేషాలను, క్రోధాలను పెంచుకోవడం, మనుషుల మధ్య నమ్మకాలు, బంధాల మధ్య విలువలు తగ్గిపోవడం, తన మీద తనకు నమ్మకం లేకపోవడం మనం గ్రహిస్తున్నాం. మనిషిలోని స్థూలకాయాన్ని పెంచి సంసార జీవితానికి దూరంగా ఉండి దగ్గరగా ఉన్న శరీర పరిపక్వత లేని స్థితి వలన చాలామంది తల్లిదండ్రులు పిల్లలు లేని తల్లిదండ్రులుగా మిగిలిపోతున్నారు. సంపాదించిన సంపాదన హాస్పిటల్కి దారిపోసి చిల్లి గవ్వలేక అడ్డదారులు తొక్కడం జరుగుతుంది. మనకొచ్చే 99 కేసులు బంధాల విలువలు గ్రహించకపోవడం, కుట్రాలతోనో ఇతరుల ఎదుగుదలను ఓర్వలేకపోవడం వలన వచ్చేటువంటి కేసులే మిలాడ్. ఈ చిన్న పాప తల్లి మీద పెట్టిన కేసు విషయంలో తల్లి లోకపోకడలో ఉన్న సీరియల్స్ మీద ఉన్న ఆసక్తి వలన బిడ్డను భర్తను పట్టించుకోకపోవడం, టీవీలో మునిగిపోయి కుటుంబ విలువను గ్రహించకపోవడం, ప్రేమ ఆప్యాయతలు లోపించడమే మెయిన్ కారణం. లోకల్లో ఉన్న వచ్చే భిన్న సంస్కృతిని మనం ఆహ్వానించక తప్పదు. దానికి అనుగుణంగా మనందరం మారాలి. కానీ అదే సమయంలో కుటుంబాన్ని, బంధాలను విడనాడకూడదని, సామాజిక స్పృహ కలిగి ఉండాలని మందలించి అవగాహన కలిగించవలసిందిగా కోర్టు వారిని కోరుకునుచు సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అమ్మ సునీత, మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
నా చక్కని తల్లిని టీవీ మోజులో పడి ఎంతో బాధ పెట్టాను. నన్ను క్షమించు తల్లి. ఇంక నిన్నెప్పుడూ నేను బాధ పెట్టను. లాయర్ గారు, జడ్జి గారు, నన్ను క్షమించండి.
లాయర్ వారు ఎంతో వివేకాన్ని ప్రదర్శించి తల్లి తప్పును తెలుసుకునేలా చేసి కుటుంబ బాధ్యతను తెలిపినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, తల్లి మరి అన్నడు చిన్నపిల్లను బాధపెట్టడం పునరావృతం కాకుండా చూసుకోవలసిందిగా మందలిస్తూ ఈ కేసును కొట్టివేయడమైనది. ఏ వస్తువైనా అవసరానికి మించి వాడడం మంచిది కాదు.